brs మళ్ళీ టీఆర్ఎస్గా మారబోతోందా? టీఆర్ఎస్ 2001లో స్థాపించారు. ఆ తర్వాత ఏకైక సింగిల్ ఎజెండాతో తెలంగాణ ఏర్పాటే లక్ష్యంగా పోరాటం చేస్తూ వచ్చారు. 2014లో తెలంగాణ ఏర్పడిన తర్వాత వక్తు రాజకీయ పార్టీగా మారుతున్నామని ప్రకటించారు. 2014లో టీఆర్ఎస్ విజయాన్ని సాధించింది, తెలంగాణలో అధికారాన్ని స్థాపించింది. 2018లో కూడా టీఆర్ఎస్ అధికారాన్ని స్థాపించింది. 2022లో టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చారు అధినేత కేసీఆర్. భారత రాష్ట్ర సమితిగా మార్చారు. ఎందుకంటే నేషనల్ పార్టీగా అవతరించాలి, దేశ రాజకీయాల్లో చక్రం తిప్పాలి అనే ఉద్దేశంతో టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చారు. అప్పటి నుంచి టీఆర్ఎస్ నేతల్లో కొంత అసంతృప్తి ఉంది. బీఆర్ఎస్గా మార్చిన దగ్గర నుంచి కలిసి రావడం లేదు అని బీఆర్ఎస్ నేతలు అనుకుంటూ ఉన్నారు. టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చడంపై కొంత సెంటిమెంట్ కూడా దెబ్బతింది. టీఆర్ఎస్ అనే పేరుతో ఒక భావోద్వేగం ముడిపడి ఉంది, ఒక ఉద్యమం గుర్తొస్తూ ఉంటుంది. కానీ బీఆర్ఎస్గా మార్చిన తర్వాత పార్టీకి ప్రతికూల ఫలితాలు వస్తూ ఉన్నాయి అంటూ బీఆర్ఎస్ నేతలు, టీఆర్ఎస్ నేతలు అభిప్రాయపడుతూ వస్తున్నారు. అందులో భాగంగానే బలంగా ఉంది అనుకున్న టీఆర్ఎస్ 2023 ఎన్నికల్లో బలహీనపడుతూ కేవలం 39 స్థానాలకే పరిమితం కావడంతో మళ్ళీ ఈ వాదన తెరపైకి వచ్చింది. బీఆర్ఎస్ను తిరిగి టీఆర్ఎస్గా మార్చాలి అని టీఆర్ఎస్లో ఉన్న నేతలు, బీఆర్ఎస్లో ఉన్న నేతలు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై ఇప్పుడు కేసీఆర్ ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. పార్టీని మళ్ళీ టీఆర్ఎస్గా మార్చే అవకాశం ఉంది అని తెలుస్తోంది. త్వరలోనే దీనిపై కేసీఆర్ ఒక ప్రకటన చేయబోతున్నారు అనే చర్చ కూడా జరుగుతుంది. బీఆర్ఎస్ పేరు మార్పుకు కేసీఆర్ ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు. 27వ తారీఖున పార్టీ ఆవిర్భావ సభలో కీలక ప్రకటన ఉంటుందని చెప్తున్నారు. ఎంపీ ఎన్నికల్లో టీఆర్ఎస్ పేరుతో పోటీ చేస్తే మంచి ఫలితాలు వస్తాయనే ఆలోచన కూడా చేస్తున్నట్టుగా తెలుస్తోంది. పేరు మారిస్తే న్యాయపరమైన చిక్కులేమైనా ఎదురవుతాయా, న్యాయపరమైన అంశాలపై ఏ విధంగా ఎదుర్కోవాలనే విషయంపై అధిష్టానం కసరత్తు చేస్తోంది. టీఆర్ఎస్గా మార్చాలి అని కార్యకర్తలు, నేతలు పట్టుబడుతున్నారు. మెజార్టీ బీఆర్ఎస్ నేతల అభిప్రాయం కూడా ఇదే. ఎప్పటి నుంచో ఓపెన్గానే మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు కూడా చెప్తున్నారు, బీఆర్ఎస్గా మార్చాక చాలా నష్టం జరిగింది అనే అభిప్రాయం, ప్రజలకు పార్టీ దూరం అవుతుంది అనే అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి ఎర్రబెల్లి దయాకర్ బీఆర్ఎస్ గురించి ఏమన్నారో చూద్దాం.
ప్రజల కోసం మహారాష్ట్ర 10 రోజులు పోలీసులు కొట్టి జైలు తోలేరు, అనంతపూర్లో జైలు తోలేరు, వరంగల్లో జక్రుద్దీన్ ల్యాండ్ మీద తోలేరు. ప్రజల కోసం పోరాటం చేస్తే జైలు పోయినా మళ్ళా బెదిరిస్తారు, నిన్ను ఎలానో ఇరికిని పోయేదానికి సిద్ధంగా ఉన్నాను. మనం తప్పు చేయలే, 40 ఏళ్ళ నుంచి ఒక మచ్చలేదు, కావాలని బెదిరిస్తా ఉంటారు. నేనొక్కటే ప్రజలందరి కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తున్న పాలకుర్తి నియోజకవర్గ ప్రజలకు, మళ్ళా ఎన్నికలు వస్తే ఇక్కడి నుంచి పోరాటం చేసేందుకే సిద్ధంగా ఉంటా. మీరు ఏం పెద్ద అదే ప్రచారం, ఇటు పోతాడు అటు పోతాడని కూడా ప్రచారం చేస్తాను.
మళ్ళా టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అంటే టిఆర్ఎస్ మార్ద్దామని చూస్తాను అనుకో, అదే టిఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడదాం.
సో బీఆర్ఎస్ని టీఆర్ఎస్గా మార్చాలి అని నేతల నుంచి, టీఆర్ఎస్ క్యాడర్ నుంచి కూడా ఒత్తిడి వస్తుంది. దీన్ని సానుకూలంగా కేసీఆర్ పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తోంది. త్వరలోనే దీనిపై ఒక ప్రకటన చేసే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. మా ప్రతినిధి మధుతో మాట్లాడదాం. మధు, కేసీఆర్ ఆలోచన ఏంటి? టీఆర్ఎస్గా మార్చే అవకాశం ఉందా? ఇప్పటికే నేషనల్ పార్టీగా అవతరించాలి అని ఆంధ్రప్రదేశ్లోనూ ఒక శాఖను ఏర్పాటు చేశారు. అటు మహారాష్ట్రలో కూడా పార్టీ విస్తరణ దిశగా ముందుకు వెళ్తున్నారు. మళ్ళీ ఇప్పుడు టీఆర్ఎస్గా మార్చే అవకాశం ఉందా?
ఎగ్జాక్ట్లీ 2 సార్లు తెలంగాణలో అధికారం చేపట్టిన తర్వాత పార్టీని దేశవ్యాప్తంగా విస్తరించాలి అనేటువంటిది కేసీఆర్ ఆలోచన. సో దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి టీఆర్ఎస్ గా ఉన్నటువంటి, అంటే తెలంగాణ రాష్ట్ర సమితి కేవలం రాష్ట్రం వరకే పరిమితంగా ఉన్నటువంటి పేరుని బీఆర్ఎస్ గా మార్చారంటే భారత రాష్ట్ర సమితిగా మారుస్తూ దేశవ్యాప్తంగా పోటీ చేయాలి, బలోపేతం చేయాలి, పార్టీని అన్ని రాష్ట్రాల్లో విస్తరింపజేయాలనేటువంటిది కేసీఆర్ ఆలోచన. దాంట్లో భాగంగానే ఆయన బీఆర్ఎస్ గా మార్చారు. సో సింబల్ అదే వచ్చింది. ఇప్పుడు వచ్చే అసలు మొన్న జరిగినటువంటి ఎన్నికల తర్వాత ఈ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మహారాష్ట్రలో కూడా పోటీ చేయాలి అనేటువంటిది కేసీఆర్ ప్లాన్ గా ఉండే. కానీ ఇక్కడ అధికారం కోల్పోవడంతో ప్రస్తుతం పునరాలోచనలు పడ్డారు. దానికి ప్రధాన కారణం ప్రత్యర్థి పార్టీలు టీఆర్ఎస్ ను బీఆర్ఎస్ గా మార్చిన తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ పైన గుప్పించినటువంటి విమర్శలు. అసలు తెలంగాణ రాష్ట్ర సహకారమే కేసీఆర్ తో అయింది, ఉద్యమం అంతా లీడ్ చేస్తారు, నిజంగా తెలంగాణ రాష్ట్రం సిద్ధించడానికి కేసీఆర్ అప్పటి టీఆర్ఎస్ పార్టీ ప్రధాన కారణం. కానీ టీఆర్ఎస్ ను బీఆర్ఎస్ గా మార్చిన తర్వాత ప్రత్యక్ష పార్టీలో ప్రత్యర్థి పార్టీల నుంచి వచ్చినటువంటి విమర్శలు, అసలు తెలంగాణతో పేగుబంధము పేరుబంధము ఈ రెండు తెచ్చుకున్నారు. సో తెలంగాణతో కేసీఆర్ కు సంబంధం లేదు అనేటువంటి ఒక అంశాన్ని పెద్ద ఎత్తున క్షేత్రస్థాయిలో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. దాదాపు అది సఫలమయ్యారు. కార్యకర్తలు కూడా డిమోటివేట్ అయ్యారు. అసలు తెలంగాణ టీఆర్ఎస్ పేరుని ఎందుకు బీఆర్ఎస్ గా మార్చారు అనేటువంటిది. ఆ తర్వాత అనేక పరిణామాలు జరిగాయి. ఎన్ని విమర్శలు వచ్చినా ఏమొచ్చినా కూడా భారత రాష్ట్ర సమితిగా మొత్తం దేశవ్యాప్తంగా తెలంగాణ ముద్ర చూపిస్తాము, తెలంగాణ డెవలప్మెంట్ ఎజెండా ఏంటో చూపిస్తాము అనేటువంటిది వెళ్లారు. మహారాష్ట్రలో విస్తృతంగా పర్యటించారు. అక్కడ విస్తృతంగా పార్టీలో రిక్రూట్మెంట్ చేసుకున్నారు. అక్కడ పార్టీ అధ్యక్షులు కేటాయించారు, పార్టీ ఆఫీసులు ఓపెన్ చేశారు, భారీగా ప్రకటనలు చేశారు. అక్కడికి 500-400 కార్లతో కేసీఆర్ ర్యాలీ వెళ్లారు. పలు సందర్భాల్లో అనేక మందిని కలిశారు అక్కడ. తర్వాత ఆంధ్రప్రదేశ్ లో ఒక శాఖను ఏర్పాటు చేశారు. ఆ తర్వాత బీహార్ లో కూడా ఏర్పాటు చేయాలని ఆలోచన చేశారు. ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి పట్టుకొమ్మ, ఆర్ఎస్ఎస్ పుట్టిన కేంద్రమైనటువంటి నాగ్పూర్ లో కూడా ఆఫీస్ ఓపెన్ చేశారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి. సో ఇవంత వరకు ఓకే, అధికారం ఉన్నంత వరకు. కానీ మొన్న అధికారం పోయిన తర్వాత రియలైజ్ అవుతున్నట్టుగా తెలుస్తా ఉంది.
brs పార్టీకి సంబంధించినటువంటి పార్లమెంటరీ సన్నాహక సమావేశాలు జరిగాయి ఓటమి తర్వాత ఇమీడియట్లీ. అందులో వచ్చినటువంటి ప్రతి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న అసెంబ్లీ ఇన్ఛార్జీలు, జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, వార్డు మెంబర్లు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు వీళ్ళంతా ఇచ్చినటువంటి ప్రతిపాదన మొట్టమొదటగా brs ను టిఆర్ఎస్ గా మార్చాలనేటువంటి ప్రతిపాదన చేశారు. అప్పుడే పార్టీ గురించి భారీగా పార్టీ మార్పు మేర పైన చర్చ జరిగింది. తర్వాత కొంచెం స్తబ్దుగా ఉన్నారు. కేసీఆర్ కి జరిగినటువంటి ఇన్సిడెంట్ తర్వాత ఆయన రికవరీ కావడము, రీసెంట్ గా పొలిటికల్ గా యాక్టివ్ కావడం, మళ్ళీ టిఆర్ఎస్ గా మార్చే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. లీగల్ గా దానికి సంబంధించిన అంశాలపైన దృష్టి పెట్టాలనేటువంటి చర్చ జరుగుతా ఉంది. నిజంగానే టిఆర్ఎస్ ఉన్నంత వరకు విజయం పరంపర కొనసాగింది. brs గా మారిన తర్వాత పరాజయం వచ్చింది, ఎక్కడ కూడా ప్రభావం లేదు. పార్టీ పూర్తిగా అస్థిరపరిపోయేటువంటి సిచ్యువేషన్ లోకి వచ్చింది. దీన్ని రీగెయిన్ చేయాలంటే మళ్ళీ టిఆర్ఎస్ గా ఉండాలి, సో లోకలైజ్డ్ గా ఉండాలి. ఇక్కడ ఫ్లేవర్ పోయింది, లోకల్ ఫ్లేవర్ పోయింది, మళ్ళీ లోకల్ ఫ్లేవర్ తీసుకోవాలనేటువంటి ఆలోచన ఉంది. దీనిపైన చర్చ జరుగుతా ఉంది. చాలా రోజుల నుంచి brs ను టిఆర్ఎస్ గా మారుస్తాననేటువంటిది మనం గతంలో చూసాం రోహిత్. తెలంగాణ ఉద్యమ సమయం నుంచి కూడా కేసీఆర్ ఒక ఫీలర్ వదులుతారు ఫస్ట్, ఆయన ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు అది జనాల్లో ఎట్లా కనెక్ట్ అవుతుంది, ఎట్లా రిసీవ్ చేసుకుంటారు అని తెలిసిన తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. సో ఇప్పుడు కూడా అదే జరుగుతుంది అనేటువంటి చర్చ అయితే ఉంది. ఎర్రబెల్లి దయాకర్ మాట్లాడినటువంటి మాటలు, పార్టీలో అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చ. ఒక సందర్భంలో కేటీఆర్ స్వయంగా మాట్లాడారు, టిఆర్ఎస్ గా మార్చమని కార్యకర్తల నుంచి ఒత్తిడి వస్తుంది అనేటువంటి. సో మొత్తం టిఆర్ఎస్ శ్రేణుల నుంచి తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉంది, పేరు మార్చాలి, టిఆర్ఎస్ గానే ఉండాలి, టిఆర్ఎస్ గానే మనం పోరాడాలనేటువంటిది. సో దీనిపైన ప్రస్తుతం అయితే చర్చ జరుగుతా ఉంది. ఈ వచ్చే అన్ని అనుకూలంగా జరిగితే కేసీఆర్ వచ్చే 27వ తారీఖు పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున ప్రకటన చేసే అవకాశం ఉంది. అది పార్లమెంట్ ఎన్నికల్లో ప్రభావం చూపే అవకాశం ఉంది అనేటువంటిది పార్టీలో చర్చ అయితే కొనసాగుతా ఉంది చాలా రోజుల నుంచి.
రైట్ మధు, brs పేరు మార్పుకు కేసీఆర్ సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. brs ను మళ్లీ టీఆర్ఎస్ గా మార్చే ఆలోచన చేస్తున్నారు. ఏప్రిల్ 27న పార్టీ ఆవిర్భావ సభలో కేసీఆర్ కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది అని తెలుస్తోంది. 2001 ఏప్రిల్ 27వ తారీఖున టీఆర్ఎస్ ఆవిర్భవించింది. 2022 వరకు కూడా టీఆర్ఎస్ గానే ఉంది. 2022లో టీఆర్ఎస్ను brs గా మార్చారు అక్టోబర్ 5వ తారీఖున. అప్పటి నుంచి టీఆర్ఎస్ ప్రజలకు దూరం అవుతుంది, సెంటిమెంట్ దెబ్బతింది అని టీఆర్ఎస్ నేతలు చెప్తూ వస్తున్నారు. 2003 ఎన్నికల ఫలితాల తర్వాత పేరు మార్పుపై విస్తృతంగా చర్చ జరుగుతుంది. కీలక నేతలంతా పేరు మార్చమని కోరుతూ ఉన్నారు. మళ్ళీ పేరు మారిస్తే ఏదైనా న్యాయపరమైనటువంటి చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉందా, వాటిని ఎలా ఎదుర్కోవాలి అనే విషయం పైన ఆలోచిస్తున్నారు. అంతేకాదు, ఇప్పటికే దేశవ్యాప్తంగా విస్తరించాలి అన్న ఆలోచనతోనే టీఆర్ఎస్ను brs మార్చారు. ఆంధ్రప్రదేశ్లోనూ ఒక శాఖను ఏర్పాటు చేశారు. అటు మహారాష్ట్రలో కూడా ఒక శాఖను ఏర్పాటు చేశారు. అక్కడ విస్తృతంగా పార్టీని బలోపేతం చేసే దిశగా ప్రయత్నాలు చేశారు, సభలు నిర్వహించారు, అక్కడికి ఎన్నో పర్యటనలు కూడా చేశారు. మరి ఇప్పుడు నేషనల్ పార్టీగా అవతరించాలి అనే విధానంపై ఎటువంటి కసరత్తు చేస్తారు, ఎటువంటి నిర్ణయంతో ఉంటారు అనే విషయంపై కూడా ఆసక్తి నెలకొంది. సో ఈ నెల 27వ తారీఖున బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా మారుస్తూ ప్రకటన చేసే అవకాశం ఉంది అని తెలుస్తోంది. చూద్దాం మరి ఎటువంటి ప్రకటన చేస్తారో, అలాగే జాతీయ స్థాయిలో విస్తరించాలి అనే విషయంపై కూడా కేసీఆర్ ఎటువంటి ప్రకటన చేస్తారో చూద్దాం.